సార్, కాగ్ నివేదిక ఇచ్చింది, రాష్ట్రం అప్పుల పాలైపోతా ఉంది, అసలు రాబడి ఏమీ లేదు అని కాగ్ అంటా ఉంది. అవి ఎన్ని అప్పులు తీసుకొచ్చినా మేము రాష్ట్రం కోసం తీసుకొస్తా ఉన్నాం, పెట్టుబడులు రాబోతా ఉన్నాయి, స్టేట్ డెవలప్ త్వరలో కాబోతా ఉందని కూటమి వాళ్ళు చెప్తా ఉన్నారు. మీరేమంటారు ఈ అప్పుల గురించి మీరేమంటారు?
మన రాష్ట్రం చీలిపోయిన కాడి నుంచి ఆర్థిక పరిస్థితి బాగాలేదండి. అప్పటి నుంచి అలాగే ఉన్నా కరోనా వచ్చినా సరే జగన్ చాలా పొదుపుగా, చాలా జాగ్రత్తగా ఒక్కడే చాలా తక్కువగా ఖర్చు పెట్టి లాక్కొచ్చాడు. ఆర్థిక మాన్యం దెబ్బతో వ్యాపారాలు, పనులు, బిజినెస్ డెవలప్ లేదని చెప్పి ఓట్లు వేయటం మానేశారు. కానీ వాస్తవంగా ఆయన చేసింది చాలా బాగా చేశాడు ఆయన. కాబట్టి కరోనా టైంలో చాలా మంది బతికారు, లేకపోతే ఈ ప్రభుత్వం అయితే చాలా మంది చనిపోయేవాళ్ళు వాస్తవం. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ముగ్గురు దోబరా చేస్తున్నారు, మరి ఆయన ఒక్కడ దోబరా చేశాడు అన్నారు. వీళ్ళు ముగ్గురు హెలికాప్టర్లు తప్ప వేరే ఏమన్నా కార్లులో కానీ బస్సుల్లో కానీ తిరుగుతున్నారా? ముగ్గురు హెలికాప్టర్లోనే తిరుగుతున్నారు.
సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి గారు తిరిగితే నష్టమా తప్ప?
మరి నలుగురు డిప్యూటీ సీఎంలు ఉండేవాళ్ళు ఒకరు కూడా తిరగలేదుగా హెలికాప్టర్లో. సీఎం గారు అవసరమైతే వినియోగించేవారు, లేకపోతే అంచేపు పాప చేతులు కట్టుకొని ఉండేవారు. వీళ్ళలాగా ఫారెన్లు, దుబాయ్లు, సింగపూర్లు, మలేషియాలు. రామోజీరావు చనిపోతే కోట్లు ఖర్చు పెట్టాడు, కాలేజీలకి లేవంటున్నాడు. ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్? రామోజీరావు చచ్చిపోతే పెట్టాడు కోట్లు, దీనికి లేవన్నాడు. సచివాలయం అమరావతిలో 1,00,000 కోట్లు పెడతానంటున్నాడు, కానీ దీనికి 5,000 కోట్లు 6,000 కోట్లు లేవు అంటున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్? పేదలంటే ఈయనకి పడదు. ఈయనంతా పెత్తందారుల పాలన. జనాలు పిచ్చోళ్ళు వేస్తారు. ఏంటంటే ఆర్థిక మాన్యం దెబ్బ వల్ల ఈయనేం చేయలేకపోయాడు అనుకున్నారు. ఎందుకు చేయడండి? ముఖ్యమంత్రి అనుకున్నప్పుడు చేస్తాడు, ఎవరైనా చేస్తారు, వీళ్ళైనా చేస్తానికి చూస్తారు. కానీ ఆర్థిక మాన్యం మనకు లేదు వాస్తవంగా, లేక ఇబ్బంది. ఆ రెవెన్యూ తక్కువ, ఖర్చు ఎక్కువ అండి మన రాష్ట్రానికి. ఎక్కడి నుంచి చేస్తారు? ఎవరైనా చేయలేరు. ఉన్న దాంట్లోనే లాక్కొచ్చాడు. వీళ్ళు ఇంకా దూరం ఎక్కువైపోయి ఇష్టం వచ్చినట్టు చేసి ప్రతిదానికి చూడండి, వాళ్ళ సొంత వాటికి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, జనాలకు ఉపయోగపడేదానికి సరిగ్గా ఖర్చు పెట్టట్లేదు. అది నా ఉద్దేశం.
లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతా ఉన్నాయి, దీనివల్ల రాష్ట్రం డెవలప్ అయిద్దని వాళ్ళు చెప్తున్నారు.
అసలు రాష్ట్రం ఆర్థిక మాన్యంలో ఉంటే పెట్టుబడులు ఎవరు పెడతారు? దేశం మొత్తం ఉంది ఆర్థిక మాన్యంలో. అక్కడ కంపెనీలో ఉద్యోగాలు తీసేస్తంటే ఇక్కడ కంపెనీలు పెట్టి ఎవరు ఉద్యోగాలు ఇచ్చేస్తారు? ఎందుకు ఇస్తారు? ఆ లాలు మాలు అయ్యనే డాబ్సర్ చూపిస్తానికి 4 బిల్డింగ్లు కట్టి తప్ప ఏముండదు. ఇప్పుడు అమరావతిలో కూడా ఐకాన్ టవర్లో 2 కట్టి చూపిస్తాడు అంతే, ఇంకేమి ఉండదండి.
మీ విజయవాడ కూడా రాబోతా ఉంది లూలు మాలు,
వచ్చినా ఆడు వ్యాపారం చేసుకుంటాడండి. నేను డబ్బులు ఉంటే నేను పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసుకుంటా, బిల్డింగ్లు కడతా, అపార్ట్మెంట్లు కడతా, మాల్స్ పెడతా, నాకు లాభం కానీ జనాలకేం లాభం? దానివల్ల లాలు పెట్టింది ఏం డెవలప్ అవుద్ది?
డెవలప్ అయిద్దంట కదా, చాలా మందికి ఉద్యోగాలు డెవలప్.
ఏంటి ఇచ్చేది? ఆడు ఏమిస్తాడో తెలుసా? ఊడిసేయి, కడిగేయి, కాపలా ఇస్తాడు. అందరూ జ్యువెలరీ షాపులలాగా ఇది కేరళ నుంచి తెచ్చుకొని పెట్టుకున్నారు చూడు జయలుకాస్ వాళ్ళు, అలాగే ఈడు కూడా ఏ రాష్ట్రం నుంచో తెచ్చి పెట్టుకుంటాడు. ఊడిసే వాళ్ళని, కడిగే వాళ్ళని, తుడిసే వాళ్ళని పెట్టుకుంటాడు. ఆ ఉద్యోగాలు వస్తే ఏంటి, రాకపోతే ఏంటి, ఆడికి ఆదాయం కానీ జనాలకి ఏముంది? అదే అమ్మేసి ఆ డబ్బుని కాలేజీలకి పెట్టమనండి, సూపర్గా ఉంటుంది, మంచిది. అలా చేయకోకుండా ఊరికి దారాదత్తం చేసి ఇక ఏంటంటే జనాలు
మెడికల్ కాలేజీలు కట్టమంటే డబ్బులు లేవు అనడానికి కారణం ఏంటంటారు చంద్రబాబు గారు?
ఏంటంటే జగన్ పెట్టాడు, వాళ్ళ పేరు ఉండకూడదు, సచివాలయాలు వాళ్ళ పేరు ఉన్నాయి, కట్టేశాడు కాబట్టి విజన్ అని పెడుతున్నాడు. విజన్ అనే కదా అది కట్టింది విజన్. మరి నువ్వు పేరు మార్చి విజన్ అన్నా, విజన్ చేశాడుగా, విజన్ చేసిన వాడిని సచివాలయాన్ని మార్చి విజన్ అంటున్నావు, విజనే కదా, విజనరీగా జగన్ ఒప్పుకున్నావు కనుక. ఇంకా మళ్ళీ జగన్ ఏం చేయలేదు నేను చేస్తాను, ఏం చేస్తావు? మాటలు తప్ప ఏం ఉండదండి. నేను ఎప్పటి నుంచో ఎన్టీఆర్ దగ్గర నుంచి చూస్తున్నా రాజకీయం. నా వయసు 56. ఇది చంద్రబాబు గారడి, జగను మాట్లాడు పనులు చేస్తాడు. రెండే జనాలు గమనించాల్సింది ఏంటంటే జగన్ మాట్లాడు పని చేస్తాడు, ఈయన మాటలు తప్ప పని చేయడు. అది.